Hi friends, welcome to our channel Araddhya vlogs 405. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు అయితే మీషో నుంచి ఒక పార్సల్ వచ్చిందనమాట. ఇది రిసీవ్ చేసుకుంటుంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకో తెలీదు, ఎన్ని ప్రోడక్ట్స్ కొన్నాను కానీ ఎందుకో ఇది వచ్చినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు ఓపెన్ చేద్దామా అని వీడియో తీయడం కోసం అయితే వెయిట్ చేశాను. ఇదేంటో మీరు చూసేయండి, అర్థమైపోయి ఉంటుంది మీకు సెల్ఫీ స్టిక్ అని. అయితే దీంట్లో రెండు ఫీచర్స్ ఉన్నాయి, నాకు బాగా నచ్చిందనమాట, వర్త్ అనిపించింది. మీషోలో మీరు ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలంటే పెట్టుకోండి. ఓన్లీ 170 రూపీస్కి అయితే ఇది నాకు వచ్చింది. చాలా లాభాలు ఉన్నాయి దీనివల్ల. అందులో మనం చిన్న యూట్యూబర్ కాబట్టి కొంచెం హెల్పింగ్గా ఉంటుంది. మనం పెద్ద పెద్ద బడ్జెట్లో పెట్టి కొనలేమన్నమాట. అంతంత వేలల్లో మనకు ఎందుకండి, ఏదో మనం చేసే వీడియోస్ కోసం, ఏదో హ్యాపీనెస్ కోసం ఫ్యామిలీతో ఎక్కడికైనా ట్రిప్కి వెళ్తే మంచి మంచి ఫొటోస్ తీసుకోవచ్చు. అలాగే ఎంత లాంగ్ నుంచి అయినా ఫొటోస్ తీసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇదైతే లాంగ్ తీసుకోవచ్చు. అండ్ చాలా క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉందండి. మనము వెళ్ళి కొనుక్కున్నా కూడా ఇంత మంచిది కొనుక్కోలేము. నాకు చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మనం కుకింగ్ వీడియోస్ కూడా దీంట్లో చేసుకోవచ్చు. Please subscribe my channel. Bye.